హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉండే beautiful boutique stitch dresses and saris చూపిస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఫ్రీ షిప్పింగ్తో విత్ గివ్ అవే ఉంది ఫ్రమ్ గుంటూరు ఫ్యాషన్ బొటిక్ అండి. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. గుంటూరు ఫ్యాషన్ బొటిక్ వారి ద్వారా అగైన్ మనం ఈ బ్యూటిఫుల్ వెరైటీస్ చూస్తున్నామండి. మంగళదాస్ నగర్లో మనకి ఉంటుంది గుంటూరులోన. మీరు అక్కడికి వెళ్ళి కూడా ఫిజికల్గా చూసి తీసుకోవచ్చు. కుదిరిన వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు చూస్తున్నవి జస్ట్ మనకి 699 రూపీస్ అనమాట. Very reasonable price. మనం లైక్ స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే మోర్ దాన్ that అవుతుందండి. బొటిక్ స్టిచ్చింగ్ ఉంటుంది, చాలా పెద్ద ఫ్లేర్తో విత్ లైనింగ్ ఉంటుంది. సో మంచి మంచి రఫల్ స్లీవ్స్ కానీ చాలా డిఫరెంట్గా స్టిచ్ చేయించారు. సో ఇవైతే మనకి 699 అండి. ఎనీ టూ ఐటమ్స్ని మీరు బుక్ చేసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. సో వీటి తర్వాత మీకు క్రాప్ టాప్స్ ఉన్నాయండి. ఇవైతే 999 ఉంటుంది. సో ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. గివ్ అవే గిఫ్ట్ కూడా ఉందండి. ఒక డ్రెస్ ఇస్తారు మనకి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు డెఫినెట్గా వీడియోని లైక్ చేయాలి, ఒక మంచి కామెంట్ ఇవ్వాలి. నెక్స్ట్ వీడియోలో వీళ్ళ యొక్క గివ్ అవే విన్నర్ని నేను అనౌన్స్ చేస్తాను. సో వీటి తర్వాత ఈ క్రాప్ టాప్స్ తర్వాత మనం వీటిని హాఫ్ శారీస్గా కూడా వాడుకోవచ్చండి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. 1299లో విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి. సో ఇది కూడా రెడీ టు వేర్ శారీ అనమాట. సో వీళ్ళైతే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కలెక్షన్స్ చూసేద్దాం పదండి friends.
Welcome to Guntur Fashion Boutique. ఈ రోజంతా కూడా మేము customized long frocks and crop tops and sarees share చేస్తున్నాము. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రాక్ కూడా ప్యూర్ జార్జెట్తో వస్తుంది. ఇదంతా కూడా ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ 699కి ఇంత బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. ఫుల్ ఆఫ్ ఫ్లేర్ వస్తుంది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. ప్యూర్ జార్జెట్తో వస్తుంది. సైజ్ వచ్చేసరికి S to 4XL వరకు వస్తుందండి. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది ఫినిషింగ్ కానీ అంతా. ఫ్రంట్ వచ్చేసరికి మీకు పైపింగ్ వస్తుంది అండ్ మీకు వేస్ట్ పార్ట్ కూడా నీట్గా పైపింగ్స్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి డబల్ రఫుల్ హ్యాండ్స్తో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా ప్యూర్ జార్జెట్తో అయితే వస్తుందండి. చాలా మంచి క్వాలిటీ అయితే వస్తుందండి. ఇంత పెద్ద ఫ్లేర్ అయితే వస్తుందండి. ఎక్కడ కూడా వేసుకున్న ఇన్కన్వీనియన్స్ అనిపించదు. ప్యూర్ జార్జెట్తో ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రాక్ కూడా చాలా మంచి డిజైన్స్తో ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 699 అండి offer price. Number of collection ఉంది. ఇదే వీడియోలో మీకు మళ్ళీ 999 crop tops and sarees 1299 అన్నీ ఉన్నాయి. Very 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 reasonable price అండి. కస్టమైజేషన్ చాలా బాగుంటుంది. స్పెసిఫిక్గా బెంగాలీ వర్కర్స్తో స్టిచ్చింగ్ చేయించింది. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అండ్ స్టిచ్చింగ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ఓన్లీ 699 మాత్రమే.
వచ్చేసరికి మొత్తం చాలా బాగుందండి. పోచంపల్లి డిజైన్తో అయితే వస్తుంది. మీకు ఫ్రాక్ అంతా కూడా మెరూన్ రెడ్ కాంబినేషన్తో వస్తుంది. ఫ్రాక్ అంతా ఇలా చెక్స్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్తో అయితే వస్తుంది. నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. సైజ్ వచ్చేసరికి S to 4XL వరకు వస్తుంది. నీట్గా పైపింగ్ అయితే ఉంటుందండి. బెంగాలీ వర్కర్స్తో స్టిచ్ చేయించింది. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది ఫినిషింగ్. మీకు బోటిక్లో లాంగ్ ఫ్రాక్ కుడితేనే 1000 తీసుకుంటారు. అట్లాంటిది 699, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి డబుల్ షేడెడ్ అండి. ఇది వచ్చేసరికి ఎల్బో హ్యాండ్స్తో అయితే వస్తుంది. పైన వచ్చేసరికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్, కింద వచ్చేసరికి ఆరెంజ్ కలర్. దీని మీద అంతా కూడా గోల్డ్ కలర్ జరీ లైన్స్ అయితే వస్తుంది. ఫ్రాక్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. డబుల్ షేడెడ్ ఫ్రాక్ అనమాట. పైన బేబీ పింక్ అండ్ కింద వచ్చేసరికి orange, neat piping and finishing. ఇది వచ్చేసరికి ప్లేట్స్తో అయితే వస్తుంది. Double shaded with elbow hands and మీలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంది. చాలా బాగుంది. ఫుల్ ఆఫ్ ఫ్లేర్తో అయితే వస్తుంది. ఓన్లీ 699కి ఇంత బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అండి. చాలా పెద్ద ఫ్లేర్ వస్తుందండి. పింక్ షేడ్స్ అండి. Baby pink with dark pink, magenta pink with baby pink colour combination. వీటికి వచ్చేసరికి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా అల్టిమేట్ లుక్తో అయితే వస్తుంది. సైజ్ వచ్చేసరికి S to 4XL వరకు ఉంటుందండి. బెంగాలీ వర్కర్స్తో స్టిచ్ చేయించింది. ప్యూర్ జార్జెట్తో వస్తుంది. మీకు లైనింగ్ వచ్చేసరికి కింద వరకు వస్తుందండి. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ అండి. ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వీడియోలో వాళ్ళకే వెళ్తుంది. తర్వాత బుక్ చేసుకున్నవన్నీ కూడా ఆర్డర్ వైజ్ కస్టమైజ్ చేసి ఇవ్వాలండి. ఇవన్నీ కూడా కస్టమైజేషన్. నెక్స్ట్ వచ్చేసరికి వావ్, చాలా బాగుంది అండి. Sea green colour, peacock green colour కాంబినేషన్కి బ్లూ కలర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా నీట్గా డీటెయిల్గా ఉంది. దీని మీద వచ్చేసరికి స్టోన్ షైనింగ్ అనేది వస్తుందండి. మీకు ఫ్రాక్ అంతా కూడా సైజ్ వచ్చేసరికి ఎస్ నుంచి 3XL వరకు ఉంటుంది. దీనికి అంతా కూడా ఇలా స్టోన్స్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసరికి ఎస్ నుంచి 3XL వరకు ఉంటుంది అనమాట. ఫ్లేర్ చూసుకోండి, మీకు ఇంత పెద్ద ఫ్లేర్తో అయితే వస్తుందండి. ఫ్రాక్ అంతా ఇంత పెద్ద ఫ్లేర్ అయితే ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రాక్ కూడా ఓన్లీ 699 మాత్రమే. సిబోరి ప్రింట్ అండి. Yellow double shade yellow mix అయి ఉంటుంది. ఇదంతా కూడా సిబోరి ప్రింట్. వీటికి కూడా అక్కడక్కడ మనకి స్టోన్స్ అనేది పేస్ట్ చేసి ఉంటుంది. చాలా బాగుంటుంది. నీట్ పైపింగ్ అండ్ ఫినిషింగ్ తో అయితే వస్తుంది. సైజ్ వచ్చేసరికి ఎస్ నుంచి 3XL వరకు వస్తుందండి. ఇవన్నీ కస్టమైజేషన్. మీరు ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో ఫస్ట్ ప్యాక్ వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ బుక్ చేసుకున్న వాళ్ళందరికీ ఆర్డర్ వైజ్ చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా లెంత్ కానీ నెక్ కానీ కస్టమైజ్ చేసి ఇవ్వమన్నా కూడా చేసిస్తాము. ఓన్లీ 699 ప్రైస్ అండి, ఆఫర్ ప్రైస్.
కావాలండి.
నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్ ఫ్రాక్ అండి, వైలెట్ కలర్ ఫ్రాక్. ఇదంతా కూడా చాలా బాగుంది. దీని మీద వచ్చేసరికి గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వస్తుంది. మీకు ఆసమ్ లుక్ అండి, వెరీ క్లాస్ డిజైన్. ఓన్లీ 699కి ఇంత బెటర్ అండ్ బెస్ట్ ప్రైజెస్ మీకు మార్కెట్లో ఎక్కడా కూడా రాదు. అంత best quality, better quality and best prices అండి. ఓన్లీ 699 మాత్రమే. బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ చూడండి ఎంత క్లాస్గా ఉందో. దీని మీద వచ్చేసరికి గోల్డ్ కలర్ స్టోన్స్ అనేది వస్తుంది. అండ్ మీకు ఫ్రాక్ అంతా కూడా ఇట్లా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంటుంది. ప్యూర్ అండి, ప్యూర్ జార్జెట్స్తో వస్తుంది. ఓన్లీ 699కి ఇంత వండర్ఫుల్ ఫ్రాక్స్ అండి. వచ్చేసరికి మీకు చాలా బాగుందండి. ఇక్కడ పోచంపల్లి డిజైన్ అన్నమాట. మీకు ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో. చాలా బాగుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పైన బాడీ పార్ట్ వచ్చేసరికి అలా ఉంటుంది, కింద యోక్ పార్ట్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ ఫ్రాక్ అంతా కూడా ఇంత మంచి డిజైన్తో అయితే ఉంటుందండి. ఓన్లీ 699కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కేవలం 699కి మాత్రమే మీకు ఇంత మంచి కలెక్షన్ అనేది వస్తుంది. మనకి క్రాప్ టాప్స్ అండి. ఇవన్నీ కూడా కింద పెద్ద కంచి బోర్డర్తో అయితే వస్తుంది. ఆల్మోస్ట్ 12 ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా క్రాప్ టాప్స్. మీకు హ్యాండ్ బార్డర్ కూడా మీకు కింద బార్డర్ ఎంత పెద్దదైతే ఉంటుందో హ్యాండ్కి అంత బిగ్ బార్డర్ ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్రిన్స్ కట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకోండి, మొత్తం కూడా ప్రిన్స్ కట్ ఉంటుంది. బ్యాక్ హుక్స్తో అయితే వస్తుంది. మీకు అట్లా బ్లౌజ్ కుట్టడానికి 500 తీసుకుంటారు. బోటిక్లో ఈ డ్రెస్ కుట్టడానికి 1000 రూపీస్ ఉంటుంది. అట్లాంటిది ఆఫర్ ప్రైస్ అండి. మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ ఓన్లీ 999కి మాత్రమే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. దీనికి వచ్చేసరికి లెహరియా డిజైన్తో అయితే వస్తుంది. మీకు కింద బార్డర్ చూసుకోండి, గోల్డ్ కలర్ బార్డర్, చాలా పెద్ద బార్డర్ వస్తుంది. అదే బార్డర్ మీకు హ్యాండ్స్కి వస్తుంది. ఇవన్నీ కూడా చాలా ఫ్యాన్సీ క్లాత్ అండి, చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఇవి 2000 రేంజ్ కంపెనీ అండి, బట్ ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 999కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ డిజైన్ అండి. కింద వచ్చేసరికి చాలా పెద్ద బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అండి. కంచి బార్డర్తో అయితే వస్తుంది. మీకు ఎక్కడ కూడా రాదు. మీరు ఈవెన్ ఈ శారీ కొనుక్కోవాలంటే 1000 రూపీస్ ఉంటుంది. అట్లాంటిది కస్టమైజ్ చేసి బ్యూటిఫుల్ క్రాప్ టాప్ స్టిచ్ చేసి మీకు మొత్తం అంతా ఫినిష్ చేసి 1000 రూపీస్ అంటే ఎంత రీజనబుల్ ప్రైస్ మీరు థింక్ చేసుకోండి. ఇవైతే కొరియర్స్ అనేది మీకు తొందరగా కావాలి అనుకుంటే కనుక ముందు ఇంటిమేట్ అయితే చేయాలండి. వీడియోలో ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకే తొందరగా వెళ్తుంది. తర్వాత బుక్ చేసుకున్న వాళ్ళందరికీ 10 డేస్ పడుతుంది, కొంతమందికి 15 డేస్ పడుతుంది, కొంతమందికి 1 మంత్ కూడా పడుతుంది. ఎందుకంటే కస్టమైజేషన్ కాబట్టి. మీకు ఏదైనా ఫంక్షన్ ఉండి, మీకు ఏదైనా అకేషన్ ఉండి మీకు తొందరగా కావాలి అంటే కనుక మీరు మెన్షన్ చేస్తే మేము ఆ డేట్ కన్నా ముందే మీకు డిస్పాచ్ అనేది చేస్తాము. ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి ఎంత బ్రైట్గా ఉందో. కింద వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఉంటుంది. అదే బార్డర్ మీకు హ్యాండ్స్కి కూడా ఉంటుంది. Very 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 reasonable price అండి. చాలా best and better prices. Offer price only 999.
నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ ఫ్రాక్ అండి. రెడ్కి వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కూడా సేమ్ అదే బార్డర్ అనేది ఎలివేట్ అవుతుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఈ క్రాప్ టాప్స్ అన్ని. ఇన్ కేస్ మీకు క్రాప్ టాప్స్ వద్దకపోతే సేమ్ ఇదే మీకు లాంగ్ ఫ్రాక్ కావాలి అన్నా కూడా చేసిస్తాము, మీ ఇష్టం అనమాట. ఇదే మీకు లాంగ్ ఫ్రాక్ కావాలి అన్నా ఇస్తాం, లేదా క్రాప్ టాప్ అన్నా క్రాప్ టాప్ చేసిస్తాము, కస్టమర్ విష్ అనమాట. మీకు ఎవరికైనా కొరియర్ ముందు కావాలి, ఏదైనా అకేషన్ ఉంది అంటే కనుక ముందు అనేది మెన్షన్ చేయండి దయచేసి. ఎందుకంటే ఇవన్నీ కూడా కస్టమైజేషన్, రెడీ టు ప్యాక్ అయితే కాదు. వీడియోలో ఫస్ట్ ఎవరైతే చూసి బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే రెడీ టు ప్యాక్ అండి. మిగతా వాళ్ళు బుక్ చేసుకునేటప్పుడు ఎన్ని డేస్ పడుతుంది అనేసి అడగండి. అండ్ మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీ కొరియర్ డిటీడీసీ అవైలబిలిటీ ఉందా లేదా అనేది మెన్షన్ చేయండి. ఇన్ కేస్ డిటీడీసీ లేని వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ అయితే పోస్ట్ ఆఫీస్ అని చెప్పి చెప్పండి. ఎవరైనా సరే మీకు ఏదైనా కొరియర్ స్పీడ్గా కావాలి, మీకు ఏదైనా అకేషన్ ఉంది, ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే కనుక అది కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది, వావ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మీకు ఏదైతే బార్డర్ ఉందో అదే హ్యాండ్స్కి వస్తుంది. ఆల్ ఓవర్ కూడా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసరికి ఎస్ నుంచి 4XL వరకు ఉంటుంది. చాలా ఫైన్ క్వాలిటీ అండి అండ్ బెటర్ క్వాలిటీ. ఎవరికైనా సైజెస్ అడ్జస్ట్ అవ్వకపోతే ఎక్స్చేంజ్ అనేది కూడా ఉందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక, ఏదైనా ఎక్స్చేంజ్ కావాలి అంటే కూడా మనీ రిటర్న్ అయితే ఉండదు. సైజ్ ఏదైనా మీకు అడ్జస్ట్మెంట్ లేకపోతే మీకు వేరే సైజ్ అయితే పంపిస్తాము. అసలు ఏదైనా సైజ్ చెప్తే యాజ్ it is అదే పంపిస్తామండి. ఎలాంటి రిమార్క్స్ అయితే రావు. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్. అండ్ ఇప్పుడు వచ్చేసరికి శారీస్ ఉన్నాయి, శారీస్ అనేది షేర్ చేస్తాము. 1299 అండి. Very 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 beautiful saris. మీకు ఈ శారీస్ మీరు పర్చేస్ చేయడానికి 1500 రేంజ్ అయితే ఉంటుంది. అటువంటి శారీస్ అండి ఇవి. మొత్తం కూడా మీకు శారీ అంతా క్లియర్గా చూపిస్తాను. ఎల్లో కలర్ డిజైన్తో వస్తుంది. ఇదంతా కూడా ఇలా బుట్టి అయితే వస్తుంది. శారీ అంతా చెక్స్ వస్తుంది. టూ సైడ్స్ అనేది బార్డర్ వస్తుంది. కింద కూడా చూసుకోండి, ఎంత పెద్ద బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు కూడా వస్తుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. కింద బార్డర్ ఇంత పెద్దది వస్తుంది. పైన కూడా మీకు చిన్న బార్డర్ వస్తుంది. నేను దీన్ని రివర్స్లో చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంత బాగా అయితే వస్తుంది. ఫుల్ శారీ అయితే ఇలా వస్తుంది. ఎంత మంచి శారీ అండి. ఈ శారీకి బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి ఉంటుందండి. స్టిచ్డ్ బ్లౌజెస్ అంటే మీకు రెడీ టు వేర్ అనమాట. స్టిచ్డ్ బ్లౌజెస్ ఇప్పుడు మీరు చూసుకోండి. ఫ్రంట్ వచ్చేసరికి మీకు బోట్ నెక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా ప్రిన్స్ కట్ బ్లౌజ్తో అయితే వస్తుంది. బార్డర్ ఏదైతే ఉంటుందో అదే బార్డర్ మీకు హ్యాండ్స్కి వస్తుంది. ఫ్రంట్ బోట్ నెక్ వస్తుంది, బ్యాక్ పాట్ నెక్ అయితే వస్తుంది. మీకు చక్కగా బ్లౌజ్ అంతా చూసుకోవచ్చు. లోపల వచ్చేసరికి మీకు నీట్గా చాలా పెద్ద మార్జిన్ అయితే ఉంటుంది. బ్యాక్ పాట్ నెక్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి అన్బిలీవబుల్ ప్రైస్ అండి. విత్ స్టిచ్చింగ్ బ్లౌజెస్తో ఓన్లీ 1299 మాత్రమే. 1299కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ అండి, విత్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనమాట.
నెక్స్ట్ శారీ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దానికి వచ్చేసరికి big border, big pink border అనేది వస్తుంది. చాలా పెద్ద బార్డర్స్ అండి ఇవి. మీరు 1 or 2 times saris లాగా కట్టుకున్న తర్వాత మీ పిల్లలకి లాంగ్ ఫ్రాక్ అయినా, క్రాప్ టాప్ అయినా, మీకైనా ఎలా అయినా కస్టమైజ్ చేసుకోవచ్చు. విత్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి, రెడీ టు వేర్ అనమాట. అంత బాగుంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా. సింగిల్ మోడల్ అండి, కలర్స్ అవైలబుల్. ఓన్లీ 1299కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండి, చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్. పింక్కి ప్యారెట్ గ్రీన్ అంటే ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎంత పెద్ద బార్డర్స్ అయితే వస్తుంది, కంప్లీట్గా చెక్ డిజైన్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా అవసరం లుక్తో ఉంది. ఓన్లీ 1299కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు ఎవరికైనా కొరియర్స్ అనేది కొంచెం ఫాస్ట్గా కావాలి అంటే కనుక ముందు ఇంటిమేట్ చేయండి. అలాంటప్పుడు మేము ఒక ఆర్డర్ నోట్ చేసుకుంటాము, ఎమర్జెన్సీ ఉంది అని చెప్పేసి నోట్ చేసుకొని మీకు ఫస్ట్ ఫాస్ట్గా కస్టమైజ్ చేసి పంపిస్తాము. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ వీడియోలో ఫస్ట్ చూసి ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే వెళ్తుందండి. బ్యూటిఫుల్గా ఉందండి ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా, డ్రెస్ కూడా. అండ్ ఈ వీడియోలో గివ్ అవే ఉంది అండి. ఎవరైతే మంచి కామెంట్ చేస్తారో వాళ్ళకి గివ్ అవే విన్నర్ కింద మేము ఒక మంచి ఈ వీడియోలో చూపించిన ఫ్రాకే మేము ఇస్తామన్నమాట. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి ఎవరికైతే జెన్యూన్గా వచ్చిందో వాళ్ళే మాకు మెసేజ్ చేయండి. ఒక ఇద్దరు ముగ్గురు చేస్తున్నారండి ఈ వీడియోకి మాకు వచ్చింది మాకు వచ్చిందని, అట్లా కాదు, జెన్యూన్గా ఎవరైతే వచ్చిందో వాళ్ళదే పంపిస్తాము. అండ్ మీకు అంతా కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. అండ్ మేము ఒక వీడియోలో ఎంత రీజనబుల్ ప్రైజెస్ పెడుతున్నాం కాబట్టి వీడియోకి నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ వస్తే కస్టమైజ్ చేసి ఇవ్వాలి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా. దయచేసి అర్థం చేసుకోండి ఎవరైనా సరే. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా బాగుంటుంది, ఫైన్ క్వాలిటీతో ఉంటుంది. అండ్ మీకు డిస్క్రిప్షన్లో మా షాప్ బొటిక్ అడ్రస్ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ చాలా బాగుంది. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.